శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Jai Hindu ప్రేక్షకులందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ బాక్స్లో సందేహం పెడితే నెక్స్ట్ వీడియోస్లో నేను ఆ సందేహాన్ని తీరుస్తాను. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే సమాచారం మధ్యలో ఉండొచ్చు, ఆఖరిన ఉండొచ్చు. మీరు స్కిప్పింగ్లో వెళ్ళిపోయిందనుకోండి, మీకు పూర్తిగా అర్థం అవ్వకపోవచ్చు. చాలామంది థంబ్నెయిల్స్ని చూసి బ్యాడ్ కామెంట్స్ పెడతారు. వీడియోని పూర్తిగా చూస్తే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. కొంతమంది చాలా వరకు వీడియోస్ అందరికీ అవసరం పడతాయి. కొంతమంది నువ్వు తీరుస్తావా అప్పులు, నువ్వు తెచ్చి పెడతావా అనే కామెంట్స్ వస్తాయి. పెట్టిండొచ్చు, మీకు మీరు వీడియోని ఫుల్ చూస్తే ఆ కామెంట్ పెట్టరనమాట. కాబట్టి మీకు సందేహాలు ఏవైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో నేను సందేహాల్ని తీరుస్తాను. ఇప్పుడు మీకు కోర్టులో కేసులు ఉన్నాయా? ఆ కోర్టులో కేసుల నుంచి బయటపడడానికి మీరు ఎటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు? ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి? కోర్టు కేసుల నుంచి బయటపడాలి అంటే నిజంగా ఇది చాలామంది చేశారు. అసలు కొంతమందికి కోర్టులలో ఆస్తులు కోర్టులో వివాదాల్లో చిక్కుకొని ఉండి చాలా ఇబ్బందులు పడుతూ కోర్టు చుట్టూ తిరుగుతూ నేను చెప్పిన ఈ పరిహారం చేయటం వల్ల వాళ్ళకి మూడవ వారమే వాళ్ళు కోర్టు కేసు నుంచి బయటపడి వాళ్ళ చేతికి వాళ్ళకు రావాల్సిన ఆస్తి కోర్టులలోది వచ్చింది. ఈ ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ఇది చేస్తే వస్తుందా, ఇది చేస్తే రాదా అని చాలామంది కామెంట్స్ పెడతారు. ప్రయత్నం చేసి చూడాలి, నమ్మకంతో మనం వేచి చూడాలి. మన కర్మని బట్టి, మనం చేసే పూజని బట్టి కూడా మనకు ఫలితాలు అనేవి వస్తాయి. పూర్వజన్మలో విపరీతంగా ఎవరు ఎంతమందినో మోసం చేసేసి ఆస్తిని దక్కించుకుంటే ఈ జన్మలో కోర్టు వివాదాల్లో ఎదుర్కొని మరి ఆస్తుల్ని పోగొట్టుకుంటూ ఉంటారు. దానికి దీనికి లింక్ ఉంటుంది. ఈ లింక్ను మర్చిపోకూడదు అనమాట. మరి ఈ కోర్టు కేసుల్లో వివాదాల్లో ఉన్న ఆస్తుల్ని ఎలా వెనక్కి తీసుకురావాలి అంటే మీరు శుక్రవారాలు రాహుకాలంలో ఉప్పు దీపం పెట్టడం అనేది చాలా చాలా సత్ఫలితాలని ఇస్తుంది. ఈ ఉప్పు దీపం మీద చాలామంది వేరే నెగిటివ్ కామెంట్స్ని పెట్టారు, నెగిటివ్ వీడియోస్ చేశారు. చేసిన వాళ్ళకి దాని ఫలితాల యొక్క అర్థం తెలుస్తుంది, చెయ్యని వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఇదంతా వ్యాపారము, అంత ఒక గుప్పెడు ఉప్పు వ్యాపారము, బిజినెస్, ప్రమోషన్స్ కావు కదా. కాబట్టి అందరి కోసం తీసుకొచ్చినవి, అందరూ అనుభవంతో చాలామంది చెప్పినవే ఈ పరిహారాలు అన్నమాట. ఈ ఉప్పుతో దీపం ఎలా పెట్టాలి, అసలు ఉప్పు దీపం అనేది చాలామందికి సందేహంగా ఉంటుంది. అంటే ఉప్పు దీపం పెట్టడం వల్ల నెక్స్ట్ డేకే మీకు జరుగుతుంది అంటే మూడు వారాలు పట్టచ్చు, ఐదు వారాలు పట్టచ్చు, తొమ్మిది వారాలు పట్టచ్చు, పదకొండు పట్టచ్చు, ఎన్ని వారాలైనా పట్టచ్చు, చెప్పలేము. ఒక వారం పెట్టగానే కూడా సత్ఫలితాలను అందుకున్న వాళ్ళు ఉన్నారు.
లక్ష్మీదేవి చిత్రపటం కానీ విగ్రహం కానీ ఏదైనా కానీ ఒక చిన్న పీఠాన్ని పెట్టి ఆ విగ్రహాన్ని పెట్టండి. ఫోటో అయితే ఎలాగో మనకి గోడకు ఆనుకొని ఉంటుంది. దీ ఈ ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ శుభ్రం చేసి ఆ ఫోటో ముందు ఇరువైపులా లక్ష్మీ కుబేర ముగ్గులు చిన్న చిన్నవి వేయాలి. వేసి మనం ఒక ఖాళీ ప్రమిదని తీసుకొని దాని మీద ఉప్పును పొయ్యాలి. గంధము కుంకుమ బొట్లు పెట్టాలి రెండు ప్రమిదలకి. పెట్టాక దాని మీద ఇంకొక ప్రమిద పెట్టి దీపారాధన చేయాలి. అంటే దాని మీద ఇంకో ప్రమిద పెట్టి నూనె ఏం పొయ్యాలి అంటారు. నూనె ఆవు నేతితో దీపారాధన చేస్తే లక్ష్మీకరం, లక్ష్మీయోగం, మన మనకున్న సమస్యల్ని దూరం చేస్తుంది ఆవు నేతి నెయ్యి అన్నమాట. అలా మామూలు ఒత్తులతోనే దీపారాధన చేసి అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం, ఇదే పెట్టాలి అనేది కాదు, మీరు బెల్లం ముక్క పెట్టినా చాలన్నమాట. ఇలా ఈ ఉప్పు దీపం పెట్టి శ్రీ సూక్తం పారాయణం చేయండి. శ్రీ సూక్తం పారాయణం చేస్తే నిజంగా చాలా చాలా మంచిది. శ్రీ సూక్తం అనేది చదవకూడదు అనే ఒక అపోహ ఉంటుంది. అందరూ చదవచ్చు, కాకపోతే నేర్చుకొని గురుముఖతః చదవాలన్నమాట. శ్రీ సూక్తం చదివిన తర్వాత కనకధారా స్తోత్రాన్ని చదవాలి. చేసి శుక్రవారం పూట చెప్తూ ఉన్నాను, ఏ సమయంలో అన్న సందేహం ఉంటుంది. ఈ ఉప్పు దీపం అనేది తెల్లవారుజామున సూర్యోదయం కంటే ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ పెట్టాలి. పెడితే మంచి ఫలితాలు వస్తాయి. ఇలా దీపారాధన చేసి కొబ్బరికాయను కొట్టి, ఇవి చదువుకుంటాం కదా, పారాయణం చేశాక కొబ్బరికాయను కొట్టి హారతినిచ్చి ఆ చేసిన ప్రసాదం మీ కుటుంబ సభ్యులు మాత్రం తీసుకోండి. తీసుకుంటే నిజంగా చాలా మంచి సత్ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఇలా మీకు రెండు వారాలకి మీరు ఇన్ని వారాలు చేస్తామని మొక్కుకోండి, ఐదు వారాల తొమ్మిది వారాల అని. ఈ లోపే మనకి కోర్టు నుంచి వచ్చే ఇబ్బంది లేకుండా మన ఆస్తి మనకు దక్కినప్పుడు ఆపకండి. మీరు అనుకున్న ఐదు వారాలు పూర్తి చేయండి, లేకపోతే తొమ్మిది వారాలు ఈ పూజను పూర్తి చేయాలి. ఆఖరి వారంన ఒక ముత్తైదువుని పిలిచి, స్తోమత ఉంది అంటే ఆ ముత్తైదువుకి, పండు ముత్తైదు అంటే బాగా వయసు అయిపోయిన ముత్తైదు ఉంటుంది కదా ఆవిడ, లేదు మామూలుగా భర్త ఉన్న స్త్రీలని భోజనానికి పిలిచి భోజనం పెట్టి వాళ్ళకి దక్షిణ తాంబూలాలతో సత్కరించి పంపిస్తే ఖచ్చితంగా మీ అంటే ప్రతి వారం ఎవరో ఒకళ్ళని పిలిచిన వాళ్ళనే పిలవకండి, ఇంకొకళ్ళు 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 ఇలా మీరు చేయండి. అయితే ప్రత్యేక ఆరాధనలు చేసినప్పుడు సాంప్రదాయం ప్రధానం. జుట్టు విరబోసుకొని చేస్తాము, గాజులు లేకుండా చేస్తాము, మెళ్ళో మంగళసూత్రం లేకుండా ఏదో ఒక నల్లపూసలు వేసుకొని చేస్తామంటే కాదు. సాంప్రదాయానికి ఎక్కడ విలువనిస్తామో అక్కడ ధర్మం నిలబడుతుంది, అక్కడ మనకి అనుకూల పరిస్థితులు అనేవి ఏర్పడతాయి అన్నమాట. మరి సాంప్రదాయంగా తయారవ్వడము అంటే కుంకుమ బొట్టు తప్పనిసరి. మీరు స్టిక్కర్లు పెట్టుకోండి కానీ కుంకుమ బొట్టు తప్పనిసరి. గాజులు బంగారు వేసుకోండి, మట్టి వేసుకోండి, ఏదైనా చేతికి గాజులు అనేవి అందాన్ని ఇస్తాయి.
ఈ గాజులు వేసుకోవాలి, కాలికి మెట్టలు ధరించాలి. మీరు ఫ్యాషన్ కోసం తీసి ఎక్కడో షెల్ఫుల్లోనూ లాకర్లలోనూ పెడితే వచ్చే ఫలితం ఏమీ లేదు, ఉండదు అసలు. ఇలా మీరు ఇన్ని శుక్రవారాలు ఈ ఉప్పు దీపాన్ని అమ్మవారికి మీరు పెట్టారు అని అంటే, మీ యొక్క కష్టాన్ని చెప్పారంటే తప్పకుండా మీ మీ కష్టం అనేది తొలగిపోతుంది. ఇదే కాదు, కొంతమందికి కోర్టు వివాదాలే కాదు, ఇంకా వేరే సమస్యలు ఉన్నా కూడా తొలగిపోయాయి అని చెప్పారు. అంటే అంత శక్తివంతమైనది అనమాట ఈ ఉప్పు దీపం అనేది. కాబట్టి భక్తితో చేయాలి, దృఢమైన నమ్మకం, చిత్తశుద్ధితో చేయాలి, పంచ ఉపచారాలతో పూజ చేయాలి. చేస్తేనే సంపూర్ణమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. ప్రతి వారం ఒక్కొక్కళ్ళని భోజనానికి పిలవాలంటే మీ ఓపిక స్తోమతుంది, పిలవండి. లేదు అంటే ఆఖరి వారం, ఆఖరి శుక్రవారం ఆ ముత్త ఒక ముత్తైదువుని పిలిచి వాళ్ళకి బొట్టు, కాళ్ళకి పసుపూసి, చేతులకి గాజులు, తల్లో పువ్వులు, రవిక చీర ఇవన్నీ ప తాంబూలం పెట్టి వాళ్ళకిచ్చి అక్షింతలించి వాళ్ళకి నమస్కారం చేయాలి. అప్పుడు మాత్రమే మనకి ఆ యొక్క పూజ సంపూర్ణమవుతుంది. మధ్యలో మీకు ఫలితాలు అందినా పూజను మాత్రం పూర్తి చేయాలి. చేయకపోతే ఇప్పుడు ఒక ఆఫీస్కి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్తే ఈ ప్రాజెక్టు నువ్వు ఈ టైంలో పూర్తి చేయాలి, లేకపోతే నీ ఉద్యోగం ఉండదు అని చెప్తారు. అలా చేయని వాళ్ళని తీసేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా మనం అమ్మవారికి మాట ఇచ్చాం కదా, ఐదు వారాలు చేస్తానమ్మా అని, ఐదు వారాలు పూర్తి చేయాలా? తొమ్మిది వారాలు చెప్పావా, తొమ్మిది వారాలు పూర్తి చేయాలి. చేస్తేనే సత్ఫలితాలని మీరు అందుకోగలరు. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకున్న సమస్యల్ని తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ స్వస్తి.